జీవితంలో మొదటి ఉద్యోగం మొదలైనప్పుడు భయం, టెన్షన్, ఆనందం, కన్ఫ్యూజన్ అన్ని కలిసిపోతాయి. నేను ఈ ఉద్యోగంలో సక్సెస్ అవుతానా? బాస్ కి నచ్చుతానా? ఆఫీస్ లో అందరితో మెలగలనా అన్న ప్రశ్నలు మనసులో తిరుగుతాయి. ఆఫీస్ లో మొదటి రోజు అంటే పరీక్ష హాల్లో మొదటి బెంచ్ మీద కూర్చుని ఫీలింగ్ లా ఉంటుంది. ID card, computer login, team introduction అన్ని కొత్తగా ఉంటాయి. చిన్న చిన్న తప్పులు చేస్తాం. వాటిని సెట్ చేయడానికి టైం పడుతుంది. అప్పుడప్పుడు అనిపిస్తుంది, నేను సరిగ్గా చేస్తున్నానా అని. కాలేజ్ లైఫ్ లో మనకు ఫ్రీడమ్ ఎక్కువ, కానీ ఉద్యోగంలో rule, deadlines, boss expectation ఇవన్నీ ఉంటాయి. టైం కి పనులు పూర్తి చేయాలి. ప్రొఫెషనల్ బిహేవియర్, కమ్యూనికేషన్ అన్నిటికీ అలవాటు పడాలి. శాలరీ మొదటిసారి చేతికి వచ్చిందంటే సంతోషమే, కానీ రెంట్, బిల్లులు, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఇవన్నీ చూసాక డబ్బు త్వరగా అయిపోతుంది. ఇప్పుడు అర్థమవుతుంది, డబ్బు సంపాదించడం కష్టమేమి కాదు, కానీ డబ్బును మేనేజ్ చేయడమే అసలు కష్టమని. ఒక సమయంలో అనిపిస్తోంది, ఈ ఉద్యోగం నిజంగా నా కోసమేనా, నేను సరైన ప్లేస్ లో ఉన్నానా అని. ఫ్రెండ్స్ అందరు బిజీ అవుతారు, కానీ ఈ కష్టాలన్నింటికి ఒక మంచి వైపు కూడా ఉంది. మొదటి ఉద్యోగం మనకి పేషెన్సీని నేర్పుతుంది, డిసిప్లిన్ మన స్కిల్ ని ఇంప్రూవ్ చేస్తుంది. ప్రతి మిస్టేక్ ఒక లెసన్ అవుతుంది. ఈ నేర్చుకునే ప్రాసెస్ వల్ల మన ఫ్యూచర్ కి ఫౌండేషన్ అవుతుంది. కాబట్టి మొదటి ఉద్యోగం కష్టాలు ఉంటే ఫెయిల్యూర్ కాదని, అవి గ్రోత్ కి దారి చూపే స్టెప్స్ అని గుర్తుపెట్టుకోండి. ఈ స్ట్రగుల్స్ అన్ని ఒక రోజు మనకి గర్వకారణం అవుతాయి. మొదటి ఉద్యోగాన్ని ఎంజాయ్ చేయండి, తప్పుల నుంచి నేర్చుకోండి. మరి ఇంపార్టెంట్లీ, మీరు ఒంటరిగా లేరు. ప్రతి ఒక్కరికి మొదటి ఉద్యోగంలో ఇదే స్ట్రగుల్స్ ఉంటాయి. అవి మన సక్సెస్ కి నిజమైన బేస్.